హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను కుండలో సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను, మునిక్కాడల సాంబారు. నేను స్టవ్ వెలిగించి కుండ పెట్టుకున్నాను. అది కొంచెం వేడెక్కాలి. అందులో తర్వాత నూనె వేసుకుందాము. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నేను ఆల్రెడీ పప్పు ఉడకబెట్టి పెట్టానండి. ఇప్పుడు తాలింపు వేసుకొని కూరగాయలు అన్నీ వేసుకొని మనం సాంబార్ చేసుకుందాం. నూనె వేడెక్కింది. దీంట్లోకి పోపు దినుసులు వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. అవి వేగుతున్నాయండి. రెండు మూడు పచ్చిమిరపకాయలు పొడుగ్గా చీల్చుకున్నాను, ఇవి కూడా వేస్తున్నా. తర్వాత ఒక ఉల్లిపాయను పెద్దది తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని రేకలు కూడా తీసానండి. ఇలా వేసుకుంటే బాగుంటుంది. దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా వేగాలి. ఇప్పుడు మునిక్కాయలండి, చూడండి ఇలా కట్ చేసుకున్నాను. ఇవి కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఇవి కూడా నూనెలో మగ్గాలండి. దీన్ని కూడా కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు టమాటాలు చిన్న చిన్నగా ఉన్నాయి, ఇలా పెద్ద పెద్ద కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ ఉప్పు వేయండి, ముక్కలకి పట్టుద్ది, అది తొందరగా ఉడుకుతాయి అన్నమాట. కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టండి. మూత పెడితే లోపల మగ్గిపోతాయి. తర్వాత చూద్దాము. నేను నూనెలో తాలింపు వేయగానే వెల్లుల్లిపాయ కూడా వేయాలండి, నేను మర్చిపోయాను. వెల్లుల్లిపాయ నూనెలో వేగితేనే బాగుంటుంది. అందుకనే పక్కన మళ్ళీ ఒక చిన్న గిన్నె పెట్టేసి అందులో నూనె వేసి దీన్ని వేయించుకొని ఇలా కలిపేసుకుంటున్నాను. మర్చిపోయా నేను, మీరు అలా చేయకండి. తాలింపు గింజలు వేగిన తర్వాత ఈ ఎల్లిపాయ వేసి వేయించుకోండి. ఇప్పుడు ఇలా కొంచెం నీళ్ళ మూత పెడితే లోపల మగ్గిపోతాయండి ముక్కలు. చూడండి, రెండు నిమిషాలు అయింది. ఇప్పుడు మనం దీంట్లోకి కారాలు ఉప్పులు వేసుకున్నాము. నేను హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి. ఇవన్నీ వేసి కలిపేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టండి. దీంట్లోకి ఇప్పుడు మనము సాంబార్ పొడి వేసుకుందామండి. ఒక టీ స్పూన్ ఉంది, ఒక టీ స్పూన్ సాంబార్ పొడి వేసాను. ఇప్పుడు ఇది కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకుంటే ఆ ముక్కలు అందులో ఉడకడానికి. తర్వాత మనం పులుసు పప్పు వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది. కొంచెం కొత్తిమీర వేయండి. ఇప్పుడు సగం వేసి తర్వాత సగం వేద్దాం. అది ముక్కలు ఉడకడానికి బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది ఇప్పుడు వేస్తే.
చూద్దామండి, ముక్కలు సగం ఉడికిపోయినాయి ఇప్పటి వరకు. ఇప్పుడు దీంట్లో మనము చింతపండు పులుసు నేను పిలిసి పిసికి పెట్టాను, ఇది ఇందులో వేసేసుకోండి. దీంతో పాటు కూడా మళ్ళీ అవి ముక్కలు ఉడుకుతాయి. ఒక రెండు మూడు నిమిషాలు మసిలిన తర్వాత అప్పుడు పప్పు వేసుకుందామండి. ఇది కూడా మసలాలి. ఇప్పుడు చూడండి, అది మసులుతుంది కదా, ముక్కలు మంచిగా ఉడికినాయండి. ఇప్పుడు మనం పప్పు వేసుకుందాము. పప్పు వేసుకొని మంచిగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు పప్పుతో పాటు కూడా మళ్ళీ ఇది బాగా మరగాలన్నమాట. అప్పుడు ఇప్పుడు చూసుకోండి మీరు ఉప్పు కారాలు టేస్ట్లు ఎలా ఉన్నాయో, తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. సాల్ట్ పడుతుందండి నాకు, నేను సాల్ట్ వేస్తా. చూడండి, సాల్ట్ వేస్తున్నాను, మీరు కూడా చూసుకొని వేసుకోండి, ఏది తక్కువ ఉంటే అది వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మరగడానికి వదిలేద్దామండి. ఇప్పుడు మూత పెడితే పొంగిపోతుందండి, అందుకే నేను చిన్న కుండ పెట్టట్లేదు, ఓపెన్గానే పెట్టేస్తా. మరగాలి బాగా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి లాస్ట్లో, ఇంకేమీ వేసేది లేదు, దాంతోపాటు మరిగిపోతే అయిపోతుంది. రెండు మూడు పొంగులు రావాలండి. పప్పు కూడా మంచిగా దాంతో ఉడకాలి. ఉడికితేనే సాంబార్ బాగా ఉడికితేనే మంచి టేస్ట్ వస్తుందండి, లేకపోతే బాగుండదు. చింతపండు అయినా పప్పుతో అయినా అన్నీ బాగా ఉడకాలన్నమాట. బాగా పొంగులు రావాలి. అప్పుడు మనకు టూ డేస్ త్రీ డేస్ ఉన్నా కానీ అది ఏం అవ్వదన్నమాట. ఓకేనా, తర్వాత చూద్దాము. చూడండి, సాంబార్ అయిపోయింది. కుండలో చేసిన సాంబార్ సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా చేసుకొని చూడండి. నా సాంబార్ అయితే సూపర్ స్మెల్ వస్తుంది, మంచి టేస్టీగా కూడా ఉంది, ఆరోగ్యానికి కూడా మంచిది కదా కుండలో చేస్తే. మీరు కూడా చేసుకొని చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.